గుడ్ మార్నింగ్ పిల్లలు. ఉమ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? రైట్, నేను కూడా బాగున్నాను, thank you. సరే, ఇవాళ మూడో తరగతి పిల్లలందరూ ఉమ్, ఒక మంచి కథను వినబోతున్నారు. మంచి కథ, మీ తెలుగు పుస్తకంలో ఉన్న మంచి కథ చెప్తాను మీకు, వింటారా? సరే, ఉమ్. మీ తెలుగు పుస్తకాలు అందరూ తీయండి. మూడో తరగతి పిల్లలందరూ మీ తెలుగు పుస్తకం తీయండి. ఉమ్, థర్డ్ క్లాస్ పిల్లలందరూ తీయండి. తెలుగు తోట ఉంది కదా మీ పుస్తకం, తెలుగు తోట మూడు ఆ, తీయండి. తీసారా? ఉమ్, మీది ఈ పుస్తకం తెలుగు తోట. మరి మనం ఫస్ట్ పాఠం చెప్పుకున్నాం కదా, ఇప్పుడు రెండో పాఠం చెప్పుకుందాం. ఆ, మంచి కథ అన్నమాట. చూడండి, పేజ్ నెంబర్ ఏడు తీయండి, ఏడో నెంబర్ పేజ్ తీయండి. ఉమ్, తీసారు అందరూ? చూడండి, ఇక్కడ ఒక బొమ్మ ఉంది చూడండి. బొమ్మ ఉందా? బాగా చూడండి, మీ మీ పుస్తకాల్లో చూడండి. చూస్తున్నారా? ఉమ్, ఆ బొమ్మలో ఏమున్నాయో చెప్పండి ఒకసారి. ఉమ్, ఒక మనిషి ఉన్నాడు, అతను ఏం చేస్తున్నాడు? చెట్టు మీద కూర్చున్నాడు, చెట్టును నరుకుతున్నాడు. ఆ, కింద ఇంకొక మనిషి ఉన్నాడు, అతను ఏం చేస్తున్నాడు? నెత్తి మీద కట్టెల మోపు ఉంది, గుర్రం మీద వెళ్తున్నాడు. బాగుంది. ఉమ్. ఇంకా ఏమున్నాయి? చెట్టు ఉంది, కిందేమో చిన్న వంతెన కూడా ఉంది కదా, నీరు కదా అది, కాలువ ఏదో ఉంది, కాలువ మీద చిన్న వంతెన కూడా ఉంది. ఉమ్. ఆ కింద చూడండి ఒక ఉడత కూడా ఉంది చెట్టు మీద, చెట్టు కింద చూడండి ఉడత కూడా ఉంది. బాగుంది. సరే చూద్దాం, కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు చూడండి ఇక్కడ. చిత్రంలోని సన్నివేశాల గురించి మాట్లాడండి. ఇప్పుడు అతను చెట్టు కొడుతున్నాడు కదా, అతను ఎక్కడ ఉన్నాడో చెప్పండి ఒకసారి. చూడండి, బాగా చూడండి. చెట్టు కొట్టేవాళ్ళు ఎవరైనా అలా కొడతారా? అతను కూర్చున్నాడు కదా చెట్టు కొమ్మ మీద, అవునా? ఆ చెట్టు కొమ్మనే నరికేస్తున్నాడు. అప్పుడు ఏమవుతాడు? ఆ, పైనుంచి డామునే కింద పడతాడు. రైట్. ఇంకా కింద చూడండి, ఒకడు గుర్రం మీద వెళ్తున్నాడు. వాడు ఆ మో కట్టెల మోపు పెట్టుకున్నాడు కదా నెత్తి మీద, నెత్తి మీద పెట్టుకున్న కట్టెల మోపు ఎక్కడ పెట్టాలి? అది గుర్రం మీద పెట్టాలి. అలా కాకుండా ఏం చేస్తున్నాడు? అది నెత్తి మీద పెట్టుకుని గుర్రం ఎక్కాడు. అది తెలివి తక్కువ పనులా, తెలివైన పనులా? తెలివి తక్కువ పనులే. పై ఇందాక కట్టెలు కొట్టేవాడు చేసింది తెలివి తక్కువ పనే, వీడు చేసింది కూడా తెలివి తక్కువ పనే. అలా ఉండొచ్చా? అలా తెలివితేట లేకుండా ఉండొచ్చా ఎవరైనా? ఉమ్. చిత్రంలో వారు చేస్తున్న పనులు సరైనవేనా? ఎందుకు సరైనవి అవి కాదు కదా. నో, వెరీ గుడ్. ఇలాంటి సంఘటనలు మీరు ఎప్పుడైనా చూసారా? వాటి గురించి మాట్లాడండి. ఎప్పుడైనా చూసారా మీరు ఇలా ఎవరైనా తెలివి తక్కువ పనులు చేయడం ఎప్పుడైనా చూసారా మీరు? ఉంటారు కదా మీ ఇంటి దగ్గర కొంతమంది తెలివి తక్కువ పనులు చేస్తుంటారు. మన మన దగ్గర కూడా ఉంటారు కొంతమంది తెలివి తక్కువ వాళ్ళు, అవునా? ఆలోచించకుండా పనులు చేయడం అన్నమాట అవన్నీ కూడా. అలా తెలివి తక్కువ పనులు చేయకూడదు. ఆ?
సరే, ఇక్కడ చూడండి, పై చిత్రం నుండి మీరు రాయగలిగినన్ని పదాలు రాయండి అంటున్నారు. ఇక్కడ చెట్టు, గొడ్డలి, ఒక మనిషి కూలి ఉన్నాడు కదా, మనిషి, ఉడత, ఏరు, లేకపోతే నది, లేకపోతే కాలువ, గుర్రం, కట్టెల మోపు, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ మీకు తెలిసిన పదాలే కదా. అవన్నీ ఇక్కడ రాయాలి. ఖాళీలు ఉన్నాయి కదా ఇక్కడ, ఈ ఖాళీలు రాయాలి. జాగ్రత్తగా రాయండి. సరే, ఇప్పుడు ఇక్కడ పాఠం పేరు చూద్దాం. పైన ఏముంది చూ- పాఠం పేరు చదవండి, చదవగలరా? Very good. ఏంటిది? మర్యాద చేద్దాం. ఏంటి పాఠం పేరు? ఏం పేరు? మర్యాద చేద్దాం. మర్యాద చేయడం. మర్యాద అంటే తెలుసా మీకు? ఏంటి? పెద్దవాళ్ళతోటి ఉండడమా? రైట్, ఓకే. పెద్దవాళ్ళతోటి గౌరవంగా ఉంటాం కదా, దాన్ని మర్యాద అంటారు. ఇంకా మన ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళని కూడా మర్యాదగా చూడాలని చెప్తుంటారు కదా అమ్మ నాన్న, గౌరవంగా చూడడం. మర్యాదగా అంటే చూడడం ఏంటి? గౌరవంగా చూడడం అని. సరే, పాఠం ఏంటో చూద్దాం. పేజ్ తిప్పండి అందరూ. పేజ్ నెంబర్ ఎనిమిదిలోకి రండి. ఇక్కడ కూడా బొమ్మ ఉంది చూడండి. బొమ్మ చూడండి. ఒక అతన్ని ఒక అతను స్తంభాన్ని కట్టేశారు. ఇంకొక ఆయన వచ్చి అయ్యో అయ్యో అని ఆపుతున్నాడు. ఏంటో చూద్దాం ఈ కథ. పూర్వం కళింగ రాజ్యంలో పరమానందయ్య అనే పండితుడు ఉండేవాడు. ఆయనకి పన్నెండు మంది శిష్యులు. వారు చాలా అమాయకులు. వయసు పెరిగినా వారికి బుద్ధి పెరగలేదు. వారు చేసే పనులు కోపంతో పాటు నవ్వు తెప్పిస్తుంటాయి. పూర్వం కళింగ అని ఒక రాజ్యం ఉందట. ఈ కళింగ రాజ్యంలో పరమానందయ్య అని చెప్పి ఒక పండితుడు ఉండేవారు, ఒక గురువుగారు ఉండేవారు. ఆయనకి పన్నెండు మంది శిష్యులు. ఎంతమంది? పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. ఆ శిష్యులు చేసే పనులు కొంచెం తెలివి తక్కువ పనులు అనమాట. కానీ వాళ్ళు చేసే పనులు అందరికీ నవ్వు తెప్పిస్తుంటాయి, కోపం తెప్పిస్తుంటాయి, నవ్వు కూడా తెప్పిస్తుంటాయట. ఏంటో చూద్దాం. ఒకరోజు పరమానందయ్య గారు భార్యతో కలిసి గుడికి వెళ్ళారు. అదే సమయంలో పొరుగురు నుండి పేరయ్య అనే పండితుడు వచ్చాడు. వస్తూనే ఓయ్ పరమానందం, రే పరమా అంటూ కేకలు వేశాడు. ఆ కేకలు విన్న శిష్యులకు విపరీతమైన కోపం వచ్చింది. తమ గురువుగారిని ఓయ్ ఒరేయ్ అంటాడా అనుకున్నారు. అంతే, ఆయన్ని ఇంట్లో స్తంభానికి కట్టేశారు. కొట్టడానికి కర్రల కోసం ఇద్దరు బయటికి వెళ్ళారు. ఓ రోజు గురువుగారు పరమానందయ్య గారు వాళ్ళ భార్య ఇద్దరు కలిపి గుడికి వెళ్ళారట. ఏదో దండం పెట్టుకోవడానికి వెళ్ళారు. వెళ్తే మీరు కూడా మీ అమ్మ నాన్న వాళ్ళు గుళ్ళోకి వెళ్తూ ఉంటారు కదా, అలాగే వాళ్ళు కూడా గుళ్ళోకి వెళ్తే వాళ్ళు వెళ్ళిన ఒక ఐదు నిమిషాలకో పది నిమిషాలకో పక్క ఊరు నుంచి పేరయ్య అనే పేరున ఒక పండితుడు గారు, అంటే పరమానందయ్య గారు ఫ్రెండ్ అనమాట, ఆయన ఆయన వచ్చారు. పరమానందయ్య గారు ఫ్రెండ్ కాబట్టి మీరు మీ ఫ్రెండ్స్ని ఒరే అని పిలుచుకుంటారు కదా. అప్పుడు నేను ఉన్నాను అనుకో, నేను నా ఫ్రెండ్స్ని ఒరే అని పిలుస్తాను కదా. అలాగే ఆయన కూడా పరమానందయ్య గారిని కూడా వాళ్ళ ఫ్రెండ్ ఒరే ఏరా పరమానందయ్య ఉన్నావా, ఒరే పరమా అని చెప్పి పిలుస్తూ ఇంట్లోకి ధైర్యంగా వచ్చేసారు. ఫ్రెండ్ ఇల్లే కదా, మీరు కూడా మీ ఫ్రెండ్స్ ఇంట్లోకి స్పీడ్గా వెళ్ళిపోతారు కదా, అలాగే ఆయన కూడా వెళ్ళిపోయాడు లోపలికి. రే పరమా, ఓయ్ పరమా అంటే అరుస్తూ వెళ్ళాడు. ఇది శిష్యులు విన్నారు. శిష్యులకు మరి ఆయన గురువుగారు కదా పరమానందయ్య గారు. మా గురువుగారిని మేమందరం అండి అండి గురువుగారు గురువుగారు అని పిలుస్తాము, వీతనెవరు లోపలికి వచ్చేస్తున్నాడు ధైర్యంగా, మళ్ళీ అది కాకుండా ఓయ్ ఒరే అని పిలుస్తున్నాడు గురువుగారు అని కోపం వచ్చింది శిష్యులందరికీ. వచ్చేసి ఏం చేశారు, అతన్ని అక్కడ ఇంట్లో స్తంభం ఉంటే గట్టిగా పన్నెండు మంది కదా, మీరు ఎక్కువ మంది కదా వీళ్ళు, పన్నెండు మంది వచ్చి గట్టిగా ఒక స్తంభానికి తాళ్ళేసి కట్టేశారు. నీ పని ఇలా కూడా కాదని చెప్పి ఒక ఇద్దరు బయటికి వెళ్ళారు కర్రలు తేడానికి. ఎందుకు, ఈ ఒరే ఒరే అని పిలిచినా చిత్త కొట్టేద్దామని కర్రలు తేడానికి ఇద్దరు బయటికి వెళ్ళారట. ఓకేనా? ఆ పండితుడి అదృష్టం బాగుంది. అదే సమయానికి పరమానందయ్య దంపతులు ఇంటికి వచ్చారు. వస్తూనే పరమానందయ్య గారు అయ్యో అయ్యో ఇదే అఘాయిత్యం రా, ఈయన నా స్నేహితుడు రా అంటూ పేరయ్య కట్లు విప్పాడు. సమయానికి నువ్వు రాకపోతే చంపేసేవారు రా పరమ అంటూ పేరయ్య బావురుమన్నాడు. ఆయన ఇలా లోపలికి వచ్చాడు, బొమ్మలో ఉంది కదా, పరమానందయ్య గారు ఆయన భార్య కలిసి గుడి నుంచి వచ్చారు. చూడగానే ఆయన ఫ్రెండ్ని చెట్టుకు కట్టే స్తంభానికి కట్టేశారు వీళ్ళు. చూసి అయ్యో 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 ఇదేంట్రా ఇలా కట్టేశారంటారు, ఇదేం అఘాయిత్యం రా అన్నారు. అఘాయిత్యం అంటే చేయకూడని పని అనమాట. ఇదేం అఘాయిత్యం రా ఇలా చేశారా నాయన అంటే, ఈ లోపల పేరయ్య ఉన్నాడు కదా, అయ్యో బాబోయ్ వచ్చావా పరమా, చూడరా బాబు నన్ను చంపేద్దరు, నువ్వు లేటుకో కొంచెం నిమిషం లేట్ అయితే కర్రలు తేడానికి వెళ్ళారు వాళ్ళు, నన్ను చంపేద్దరు రా బాబు అని చెప్పి బావురుమన్నాడు. బావురుమన్నాడు అంటే ఏడిచాడని. అయ్యో బాబోయ్ ఇలాంటి శిష్యులు ఏంట్రా బాబు నీకు అని చెప్పి గట్టిగా ఏడిచాడు పాపం. ఎవరు? పేరయ్య. గుళ్ళోకి ఎవరు వెళ్ళారు? గురువుగారు వెళ్ళారు. ఆ గురువుగారు పేరేం పేరు అని చెప్పాను? ఏం పేరు? పరమానందయ్య గారు. గుళ్ళోకి ఎవరెవరు వెళ్ళారు? పరమానందయ్య గారు, ఆయన భార్య. రైట్. పరమానందయ్య గారు మరి ఎంతమంది శిష్యులు? పన్నెండు మంది. తెలివైన వాళ్ళ తెలివి తక్కువ వాళ్ళ? ఇప్పుడు మనం చూసాం కదా, దాన్ని బట్టి వాళ్ళు తెలివైన వాళ్ళు అనుకోవాలా తెలివి తక్కువ వాళ్ళు అనుకోవాలా? తెలివి తక్కువ వాళ్ళే కదా. చూద్దాం. శిష్యులు బిక్కమొహం వేశారు. పరమానందయ్య గారు పాపం వీళ్ళకి ఏమీ తెలియదు, ఒట్టి అమాయకులు, వారిని క్షమించు అన్నాడు. వాళ్ళు ఎవరెవరెవరు ఇదే వచ్చింది కదా గురువుగారు అన్నారు కదా, కోపగించారు కదా. అప్పుడు శిష్యులు బిక్కమొహం వేశారట. ఆయనేమో పరమానందయ్య గారు వెంటనే ఆయన కట్లన్నీ ఇప్పి కూర్చోబెట్టి, ఏమనుకోకరా బాబు మా శిష్యులు కొంచెం అమాయకులు వాళ్ళు, ఏమనుకోకని చెప్పి అని చెప్పారు. అప్పుడు క్షమించు వాళ్ళని చెప్పి అంటే ఆయన పేరయ్య గారు అయ్యో పోనరా బాబు నువ్వు వచ్చావు నేను బతికానని చెప్పి ఆయన ఏదో చెప్పేసి వెళ్ళిపోయారు.
పేరయ్య పరమానందయ్య దంపతులను పెళ్లికి పిలిచి వెళ్ళిపోయాడు. ఓకే, పెళ్లి పిలవడానికి వచ్చాడు అనమాట. పెళ్లి కూడా మా అబ్బాయి పెళ్లి రా బాబు, ఫలానా రోజుని నువ్వు తప్పకుండా రావాలి, నువ్వు మీ ఆవిడ అని చెప్పేసి చెప్పేసి పేరయ్య గారు వెళ్ళిపోయారు. అప్పుడు పరమానందయ్య శిష్యులను పిలిచి కోప్పడి, ఒరే మన ఇంటికి వచ్చే అతిథుల్ని గౌరవించి మర్యాదలు చేయాలి అని చెప్పాడు. శిష్యులు సరేనని తలలోపారు. ఒరే ఇదేం మనుషులరా మీరు, నేనున్నా నేను లేకపోయినా ఎప్పుడైనా సరే ఎవరైనా వస్తే ఆ అతిథిని పిలిచి గౌరవించాలరా. మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ మంచి చెట్లన్నీ చేసి, ఏమన్నా టీ తాగుతారండి, కాఫీ తాగుతారండి, పాలు తాగుతారండి, మజ్జిగ తాగుతారండి, మా గురువుగారు బయటికి వెళ్ళారండి, లేదా మా గురువుగారు పలానా ఉన్నారండి వస్తారండి అని చెప్పి అలా మాట్లాడాలరా గౌరవంగాను, అంతా వాళ్ళకి మర్యాదలు చేయాలి. అలా మానేసి వచ్చిన వాళ్ళు కొట్టేస్తే ఎలాగరా బాబు మీరని చెప్పి మన ఇంటికి ఈసారి నుంచి మీరు చెప్తున్నాను, మీ అందరూ బాగా వినండి, మన ఇంటికి ఎవరైనా వచ్చారంటే కనుక వాళ్ళందరినీ చక్కగా కూర్చోబెట్టి వాళ్ళకి మీరందరూ మర్యాదలు చేయాలి. అలా లేకుండా ఎవరితోటైనా మీరు తప్పుగా ప్రవర్తించారా అందరినీ వాయగొట్టేస్తాను పట్టుకుని చెప్పి గురుగారు పన్నెండు మందిని గట్టిగా కోపంగా చెప్పాడు. పన్నెండు మంది కూడా అయ్య బాబాయ్ గురుగారు అలాగేనండి, ఈసారి ఎవరైనా వస్తే తప్పకుండా చాలా గౌరవంగా చూస్తామండి, మర్యాదలు చేస్తామండి అని చెప్పారు. పరమానందయ్య గారు భార్యతో కలిసి పేరయ్య కూతురు పెళ్లికి పొరుగురు వెళ్ళారు. మరి ఆయన పెళ్లికి పిలిచారు కదా, అందుకనే పరమానందయ్య గారు ఆయన భార్య కలిసి మళ్ళీ ఆ పొరుగురు వెళ్ళారు. పొరుగురు అంటే ఏంటి? పక్కన ఉన్నటువంటి ఊరు అనమాట. ఓకే, అదే అదనుగా ముగ్గురు దొంగలు ఆ రాత్రి పరమానందయ్య గారి ఇంటికి దొంగతనానికి వచ్చారు. పరమానందయ్య గారు వాళ్ళ భార్య లేరని తెలుసు కదా, జనాలందరికీ శిష్యులేమో అమాయకులని తెలుసు, బాగానే ఉన్నారు పరమానందయ్య గారు ఊళ్ళో లేరని చెప్పి ఆ వేళ రాత్రి ఒక ముగ్గురు దొంగలు ఏం చేశారు, పరమానందయ్య గారి ఇంట్లోకి వచ్చారు. దొంగతనం చేసి ఏమైనా ఆస్తి ఉంటే బంగారాలు డబ్బులు ఉంటే పట్టుకుపోదామని చెప్పి వచ్చారు. ఇంటికి కన్నం వేయడం మొదలుపెట్టారు. మరి దొంగలంటే మెయిన్ రోడ్ల నుంచి రారు కదా, తలుపు తీసుకుని రారు కదా, ఇంటికి గోడకి కన్నం పెట్టి లోపలికి వచ్చేద్దామని కన్నం కొడుతున్నారు. ఆ అలికిడికి శిష్యులకు మెలకు వచ్చింది. శిష్యులకి మెలకు వచ్చింది, ఏదో శబ్దం అవుతుందని. శిష్యుల్లో ఒకడు, ఒరే పెద్ద మనుషులు రా, అతిథి దేవుళ్ళు ఇంట్లోకి దూరి వస్తున్నారు, బాగా మర్యాద చేద్దాం అన్నాడు. ఒరే ఒరే గురుగారు అందరూ ఒరే ఎవర్రా వీళ్ళన్నా, ఆ నలుగురు పన్నెండు మంది కదా మాట్లాడుకుంటే అందులో ఒకడు అన్నాడు, ఒరే వీళ్ళు పెద్ద మనుషులు రా, గురుగారు ఏం చెప్పారు, ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళందరికీ మర్యాద చేయాలని చెప్పారా, మనం వచ్చి వాళ్ళందరికీ మర్యాద చేద్దాం, అర్థమైందా అని చెప్పి ఒకడు అన్నాడు. అంతే, వాళ్ళు లోపలికి దూరి వస్తున్న ఒక్కొక్కరిని లోపలికి లాగారు. వాళ్ళు వెంటనే యాక్చువల్గా మనం అయితే ఏం చేస్తాం, దొంగలు వస్తే దొంగ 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 అని గట్టిగా అరుస్తాం కదా, కానీ వీళ్ళు అలా ఏం చేయలే, ఆ లోపల వాళ్ళు కష్టపడి ఆ కన్నంలో లోపలికి దూరుతుంటే వీళ్ళే లోపలికి లాక్కెళ్ళారు. వాళ్ళు దొంగల ముగ్గురిని ఇంట్లోకి లాగారు. వీళ్ళే లాగి ఎవరూ లేరని ఇంట్లో చొరబడిన దొంగలు ఆ పన్నెండు మంది శిష్యుల్ని చూసి మొదట భయపడ్డారు. అయ్యి బాబా పరమానంద గారు పెళ్ళికి వెళ్తే వాళ్ళ శిష్యులు కూడా తీసుకెళ్ళిపోతారు అనుకున్నాము, తీరా చూస్తే శిష్యులు ఉండిపోయారు బాబు, తీరా చూస్తే పన్నెండు మంది ఉన్నారు, వీళ్ళు తెంగరాలైనా సరే మనం గట్టిగా అరిచేస్తారేమో పట్టుకుంటారేమో అని చెప్పి భయపడ్డారు దొంగలు. తరువాత వారి అమాయకత్వాన్ని గ్రహించారు. చప్పుడైతే ఊరిజనులు నిద్రలేస్తారని మౌనంగా ఉన్నారు. వీళ్ళు అమాయకులని తెలిసిపోయింది కదా, ఆహా సరే వీళ్ళు ఉన్నా సరే వీళ్ళు అమాయకులని తెలిసిపోతుంది మనకి, మనం ఏం మాట్లాడకుండా మన పని మనం చేసుకుందాము. ఇప్పుడు మనం కనుక వీళ్ళన్నా కొట్టడం తిట్టడం గట్టిగా అరిచామనుకో ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసిపోతుంది దొంగలు వచ్చారని చెప్పి దొంగలు సైలెంట్గా ఉన్నారు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుందామని చెప్పి అనుకున్నారు. ఇక్కడ కూడా బొమ్మ వేశారు చూడండి. చూద్దాం ఆ బొమ్మ కూడా అంటే పేజ్ తిప్పిన తర్వాత చూద్దాం. శిష్యులు గురువుగారి మాటలు గుర్తుంచుకున్నారు. గురువుగారు అన్నారు కదా, ఇంటికి ఎవరైనా వస్తే మర్యాద చేయాలని చెప్పారు కదా, గౌరవంగా చూడాలని చెప్పారు కదా, సరే అనుకున్నారు. అతిథుల పూజ మొదలుపెట్టారు. అతిథి అంటే ఇంటికి వచ్చిన వాళ్ళని అతిథి అంటారు. ఏమంటారు? అతిథి. అతిథి అంటారు. మన ఇంటికి వస్తే అతిథి అంటారు. కొత్తగా మన ఇంటికి ఎవరైనా చెప్పకుండా సడన్గా వచ్చారనుకో వాళ్ళని అతిథి అని అంటారు. ఇద్దరు పోయి బిందెలతో నీళ్లు తెచ్చి వాళ్ళ నెత్తిన కుమ్మరించారు. మరి మర్యాదలు చేద్దామని అనుకున్నారు కదా, అందుకని ఇద్దరు శుభ్రంగా నీళ్లు తీసుకొచ్చి వీళ్ళకి స్నానాలు చేయించాలి, ఆగండి ఆగండి అని చెప్పి ఇద్దరు ముగ్గురిని ఒక నలుగురు వచ్చి ఇద్దరు ముగ్గురిని కూర్చోబెట్టారు. బిందెలతో నీళ్లు పోసి నెత్తి మీద పోసేశారు. ఆ చలికాలపు చన్నీళ్ళకి దొంగలు గజగజ వణికారు. అయ్య బాబు, వీళ్ళు అరిస్తే ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి దొంగలు పట్టేసుకుంటారని భయం వాళ్ళకి. అందుకని ఈ తెలివి తక్కువ శిష్యులు ఏం చేస్తే అవన్నీ చేయించుకోవడానికి వీళ్ళు సిద్ధమైపోయారు. విపరీతమైన చలేసింది, గజగజ వణికిపోయారు ఆ చన్నీళ్ళకి. మరో ఇద్దరు అలంకరించడానికి పసుపు, కుంకుమ, గంధం తెచ్చి పూశారు. కొంతమంది ఏమో కుంకుమ చల్లేశారు నెత్తి మీద, కొంతమంది పసుపు చల్లేశారు, కొంతమంది ఏమో గంధం రాసేశారు. అలా రకరకాలుగా చేసేస్తున్నారు ఈ పన్నెండు మంది ఆ ముగ్గురు దొంగలేను. కళ్ళ నిండా పసుపు కుంకుమ పడి మండడంతో దొంగలు మూలగడం మొదలుపెట్టారు. అయ్యి బాబోయ్ కళ్ళు మండిపోతున్నాయి, మొదలండ్రా బాబు మమ్మల్ని కళ్ళు మండిపోతున్నాయి అని చెప్పి మూలగడం మొదలుపెట్టారు వాళ్ళు. శిష్యులు సాంబ్రాణి తెచ్చి ధూపం వేయసాగారు. సాంబ్రాణి తెలుసు కదా మీ అందరికీ, పొగ వస్తుంది కదా, ఆ సాంబ్రాణి తీసుకొచ్చి అతిథులను దేవుళ్ళ కింద భావించి ధూపం కూడా వేసేస్తున్నారు వాళ్ళకి. ఇల్లంతా పొగలు కమ్మి కిటికీలో నుంచి పొగ బయటికి రావడం మొదలెట్టింది. అంతే, బోల్డంత సాంబార్ వేస్తారు, సాంబ్రాణి పొగ ఉంటుంది కదా, ఆ సాంబ్రాణి పొగ అంతా వేసేస్తే ఇల్లు ఇల్లు కిటికీలోంచి బయటకంతా కూడా పొగ వచ్చేయడం మొదలుపెట్టింది అనమాట. ఆ దారిన పోతున్న రాజభటులు గురువుగారి ఇల్లు కాలిపోతున్నదిరా అనుకుని గబగబా తలుపులు తోసుకుని లోపలికి వచ్చారు. మరి రాజభటులు రాత్రి ఎవరో దొంగలు అవి రాకుండా కాపలా కాస్తూ ఉంటారు కదా, వాళ్ళు చూసేటప్పుడు గురువుగారి ఇంట్లోంచి పొగలు వచ్చేస్తున్నాయి. అయ్యో అయ్యో పరమానంద పరమానందయ్య గురువుగారి ఇల్లు ఇది, ఇల్లు అంటుకుపోతుందేమో అనుకుని గమ్ముని రాజభటులు తలుపులు తోసుకుని లోపలికి వచ్చారు. శిష్యుల చేతిలో చిత్రహింసలు పడుతున్న వారిని దొంగలుగా గుర్తించారు. మరి రాజభటులకు దొంగలు ఎవరో తెలుస్తారు కదా, ఈ శిష్యులు పట్టుకున్న వాళ్ళందరూ ఆహా వీళ్ళు దొంగలు దొరికేశారు శిష్యులకి, వీళ్ళు అమాయకులు కాబట్టి వాళ్ళని పట్టుకున్నారని చెప్పి అనుకున్నారు. వెంటనే వారిని బంధించి రాజుగారి దగ్గరికి తీసుకుని వెళ్ళారు. వెంటనే శిష్యుల్ని ఎవరో బాబు మీరు ఆగండ్రా బాబు, వీళ్ళు దొంగలు, వీళ్ళు మంచివాళ్ళు ఏం కాదని చెప్పి రాజభట్లు ఏం చేశారంటే దొంగలు ముగ్గురిని గట్టిగా బంధించేసి రాజుగారి దగ్గరికి తీసుకెళ్లారు. మరుసటి రోజు వచ్చిన గురువుగారు శిష్యుల అమాయకత్వానికి నవ్వుకున్నారు. ఇంటిని దొంగలు దోచుకోకుండా కాపాడినందుకు సంతోషించారు. దొంగలను పట్టించిన పరమానందయ్య శిష్యులను రాజుగారు పిలిచి ఘనంగా సన్మానించారు. ఈ రాజుగారి దగ్గరికి దొంగలు తీసుకెళ్ళిపోయారు కదా, తీసుకెళ్తే రాజుగారు వాళ్ళకి ఏదో శిక్ష వేశారు. మర్నాడు పరమానంద గారి ఇంటికి వచ్చారు. వీళ్ళు దొంగలు పట్టుకున్న విధానం అంతా తెలుసుకుని ఆయన ఎంతో నవ్వుకున్నారన్నమాట. రాజుగారు కూడా వీళ్ళ శిష్యుల్ని పిలిచి, ఎప్పటి నుంచో ఈ దొంగలు దొరకట్లేదు, చాలా చోట్ల దొంగతనాలు చేశారు, మీ తెలివితేటలో మీ అమాయకత్వం మొత్తానికి ఏదైతే అంటే దొంగలు దొరకడానికి మీరే సహాయం చేశారు కాబట్టి మీ అందరికీ మంచి గిఫ్ట్ ఇస్తున్నానని చెప్పి రాజుగారు పన్నెండు మంది శిష్యులకి మంచి మంచి గిఫ్ట్లు కూడా ఇచ్చారన్నమాట. అంటే వీళ్ళు తెలివి తక్కువగా ప్రవర్తించినా సరే మంచి పని జరుగుతుంటుంది. పరమానందయ్య కథలని చెప్పి మీరు చెక్ చే యూట్యూబ్లో కానీ ఎక్కడైనా చూసారనుకోండి, బోల్డన్ని కథలు వస్తాయి. ఓకే, వాళ్ళు చేసే పనులన్నీ తెలివి తక్కువ పనులు అవుతాయి, కానీ దానివల్ల ఎంతో కొంత మంచి జరుగుతూ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ చెప్పిన పాఠం ఉంది కదా, ఈ పాఠం కూడా నేను యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. మీరు మన ఛానల్లో మీరు చూస్తున్నారు కదా, చూసినప్పుడు ఒకటికి రెండు సార్లు ఈ పాఠం బాగా చూడండి, సరేనా? ఇక్కడ చూడండి, పదో పేజీలో కష్టమైనటువంటి పదాలకు అర్థాలు ఉన్నాయి. ఈ అర్థాలన్నీ మీరు చదవాలి. అలాగే ఇక్కడ వినడం, ఆలోచించి మాట్లాడడం అని చెప్పి కొన్ని ప్రశ్నలు కూడా ఇచ్చారు. ఆ ప్రశ్నలు కూడా మీరు అన్నీ చదవాలి, సరేనా? రైట్, బాగా చదవండి ఈ పాఠం, రెండు మూడు సార్లు చదవండి, చదివితే తెలుస్తుంది. Okay, bye.